ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై హూతీ రెబల్స్ దాడులు కొనసాగుతున్నాయి. గతవారం గ్రీస్కు చెందిన నౌకపై దాడి చేసిన దృశ్యాలను హూతీ రెబల్స్ విడుదల చేశారు. ఈ నౌక సముద్రంలో మునిగిపోయింది. ఇప్పటి వరకు అరవైకి పైగా నౌకలపై హూతీ రెబల్స్ దాడులకు పాల్పడ్డారు. రెండు నౌకలు మునిగిపోగా ఒక నౌకను స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు హూతీ రెబల్స్ పై అమెరికా నౌకాదళం దాడులు కూడా కొనసాగుతున్నాయి.
ఇజ్రాయెల్ హమాస్ యుద్ధ నేపథ్యంలో కొన్ని నెలలుగా ఎర్ర సముద్రంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. హమాస్కు మద్దతునిస్తోన్న హౌతీ రెబల్స్ ఎర్ర సముద్రంలో ఇతర దేశాల నౌకలపై వరుసగా దాడులకు తెగబడుతున్నారు. గతవారం హౌతీ రెబల్స్ దాడి చేసిన వాణిజ్య నౌక ఎర్ర సముద్రంలో మునిగిపోయింది. లైబీరియా జెండాతో ఉన్న ఈ నౌక గ్రీస్కు చెందింది. ట్యూటర్ నౌకపై వారం కిందట బాంబులు నింపుకొని వచ్చిన హౌతీలకు చెందిన డ్రోన్ బోట్ దాడి చేసింది. సముద్రంలో ఆ నౌక వద్ద రెండు భారీ పేలుళ్లు జరిగిన దృశ్యాలను తాజాగా హౌతీ తిరుగుబాటుదారులు విడుదల చేశారు. ఈ దాడి జరిగిన కొన్ని రోజులకే ఆ నౌక సముద్రంలో మునిగిపోయింది. ట్యూటర్ పై దాడిలో ఆ నౌకలో ఉన్న ఫిలిప్పీన్స్ కు చెందిన ఉద్యోగి మరణించారు. ట్యూటర్ అనే ఈ నౌక చివరిసారిగా కనిపించిన ప్రాంతంలో శిథిలాలతో పాటు చమురు ఆనవాళ్లు కనిపించాయని, నౌక మునిగి ఉంటుందని భావిస్తున్నామని బ్రిటిష్ మిలిటరీ విభాగం వెల్లడించింది. హౌతీ రెబల్స్ దాడి కారణంగా సముద్రంలో నౌక మునగడం ఇది రెండోసారి. గతంలోనూ ఒకటి ఇలాగే మునిగిపోయింది. అమెరికా హౌతీ రెబల్స్ దాడులు ప్రతిదాడులతో ఆ ప్రాంతం దద్దరిల్లుతోంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత వాణిజ్య యుద్ధ నౌకలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసుకోవడం ఇదే తొలిసారి. హౌతీ రెబల్స్ కు ఇరాన్ మద్దతు ఉంది. ఎర్ర సముద్రంలో హౌతీలు అరవైకి పైగా నౌకలపై దాడి చేశారు. నలుగురు సెయిలర్ల మరణానికి కారణమయ్యారు. ముఖ్యంగా ఇజ్రాయెల్, అమెరికా, బ్రిటన్ కు చెందిన నౌకల్ని లక్ష్యంగా చేసుకుంటున్నట్లు హౌతీలు చెబుతున్నారు. అయితే హౌతీ రెబల్స్ దాడులు చేసిన నౌకల్లో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి ఏమాత్రం సంబంధం లేనివే ఎక్కువగా ఉండటం గమనార్హం. నవంబర్ నుంచి రెండు నౌకలను ముంచిన హౌతీ రెబల్స్ ఒక నౌకను స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు యెమెన్లో హౌతీల ప్రాబల్యం ఉన్న ప్రాంతాలపై అమెరికా దాడులు కొనసాగుతున్నాయి. రేమా ప్రావిన్స్లోని హౌతీలకు చెందిన సబా న్యూస్ ఏజెన్సీ భవనాన్ని అమెరికా ధ్వంసం చేసింది. ఎనిమిది హౌతీల డ్రోన్లను యెమెన్లోనే ధ్వంసం చేశామని అమెరికా సైన్యం ప్రకటించింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అంతటి కఠిన పరిస్థితిని తాము ఎదుర్కొంటున్నట్లు అమెరికా నౌకాదళం ఇటీవల వెల్లడించింది. జనవరి నుంచి హౌతీ రెబల్స్ పై అమెరికా దాడులు చేస్తోంది. మే ముప్పైన చేసిన దాడుల్లో పదహారు మంది మృతి చెందగా నలభై రెండు మందికి గాయాలయ్యాయి.